Hi everyone, welcome to my channel Divya food and vlogs. ఈ వీడియోలో మనం వచ్చేసి ఇన్స్టాంట్గా వడలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇంట్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేనప్పుడు, రోజు ఉప్మా తిని బోర్ వస్తుంది అన్నప్పుడు ఈ టిఫిన్ ట్రై చేయండి. అండ్ మనకి టైం లేనప్పుడు చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చు అనమాట. మార్నింగ్ హడావిడిగా ఉన్నప్పుడు తొందరగా అయిపోయే టిఫిన్ ఏంటంటే చాలా తొందరగా చేసుకోవచ్చు ఈ టిఫిన్. దానికోసం ఇక్కడ నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్లోకి ఒక 2 కప్స్ వాటర్ పోసుకుంటున్నానండి. 2 కప్స్ వాటర్ పోసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి అండ్ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం నార్మల్గా వడలకు ఎలాగైతే సాల్ట్ యాడ్ చేస్తామో ఇక్కడ కూడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వేసుకోవాలండి, మరీ ఎక్కువగా వేయొద్దు. ఈ వాటర్ అన్నీ కొంచెం బాయిల్ రానివ్వాలండి. ఈ విధంగా కొంచెం బాయిల్ వచ్చిన తర్వాత నేను ఇక్కడ 1 కప్పు రవ్వ తీసుకున్నాను. బొంబాయి రవ్వ, మనం ఉప్మా చేస్తాం కదా సన్న రవ్వతో, ఆ బొంబాయి రవ్వ తీసుకొని ఆ వాటర్లో కలుపుకోవాలి. ఉండలు లేకుండా నిదానంగా కలుపుకోవాలండి. మీడియంలో పెట్టాలి ఫ్లేమ్ వచ్చేసి, ఉండలు అస్సలు ఉండకూడదు. 2 కప్స్ వాటర్కి 1 కప్పు బొంబాయి రవ్వ అనమాట. ఇందులోనే మీరు జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ ప్లెయిన్గా చేస్తున్నాను. ఈ విధంగా మొత్తం రవ్వ అనేది పూర్తిగా మెత్తగా ఉడకాలన్నమాట. సిమ్లో పెట్టాలండి స్టవ్ వచ్చేసి. ఈ విధంగా కలుపుకుంటూ అడుగంటకుండా మెత్తగా ఉడికించుకోవాలి రవ్వని. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ రవ్వ ఉడకడంలోనే వడ అనేది క్రిస్పీగా వచ్చేటట్లు అవుతుందన్నమాట. కొద్దిగా లిడ్ క్లోజ్ చేసేసి ఒక్క 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి పర్ఫెక్ట్గా ఉడుకుంటుంది రవ్వ. ఈ టైంలో సిమ్లో ఉంచానండి స్టవ్ నేను. దీన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చూడండి ఈ విధంగా మెత్తగా ఒత్తుకోవాలన్నమాట. నేను ఇక్కడ కొద్దిగా తీసి పెడుతున్నాను, కలపడానికి ఇబ్బంది అవుతుందని. మనం రవ్వను మొత్తం మెత్తగా పిండిలాగా చేసేసుకోవాలి, ముద్దలాగా. చేతికి ఆయిల్ అప్లై చేసుకొని కూడా మెత్తగా పిండిలాగా చేసుకోవచ్చు అనమాట. వాటర్ అప్లై చేసుకుంటే ఇంకా కొంచెం మెత్తగా అవుతుంది కదా, అందుకనే.
మనం మార్నింగ్ అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు ఈ బ్రేక్ఫాస్ట్. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు మన చేతి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని రౌండ్గా చేసుకొని మనం ఎలాగైతే వడలు వేసుకుంటామో ఆ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా ఒత్తుకొని మధ్యలో ఒక హోల్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మొత్తం ఒక 20 మినిట్స్లో ఈ ప్రాసెస్ అంతా అయిపోతుందండి. మార్నింగ్ ఏ హడావిడి లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. మన దగ్గర ఉన్న పిండి మొత్తం ఈ విధంగా చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత నేను ఇక్కడ ఫ్రై చేయడానికి ఆయిల్ వేసి పెట్టుకున్నాను అనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నటువంటి వడలు ఉంటాయి కదా, వాటన్నిటిని ఇందులో వేసేసుకోవాలి. ఆయిల్లో మీడియం టు హైలో పెట్టుకోవాలండి ఫ్లేమ్ వచ్చేసి. కొద్దిగా ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది అనమాట, అప్పుడే కదపొద్దు. పైన బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని రివర్స్ చేసుకోవాలి వడలన్నిటినీ. హై ఫ్లేమ్లో పెట్టి కూడా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి ఈ స్టేజ్లో. బయట క్రిస్పీగా లోపల స్మూత్గా చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. నేను దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ చేశానండి. కొబ్బరి చట్నీ కానీ ఏదైనా చేసుకోవచ్చు. చూడండి ఇట్లా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి అంతే. స్టార్టింగ్లో వేసినప్పుడు కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత హై ఫ్లేమ్లో పెడితే సరిపోతుందండి, పక్కాగా ఫ్రై అయిపోతాయి. అప్పటికప్పుడు ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చేసుకోవచ్చు. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా పర్ఫెక్ట్గా చేసి పెట్టవచ్చు అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. దీనిలోకి కాంబినేషన్గా చెప్పాను కదా, ఏ చట్నీ అయినా సూపర్గా ఉంటుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please subscribe to my channel, like చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. చూడండి చాలా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయాయి ఇక్కడ.